నమస్తే, RTV news కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. 9492726238. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
మన్యంలో టీడీపీ పార్టీ బలోపేతానికి కృషి. Tourism development corporation director, TDP రాష్ట్ర కార్యదర్శి కిల్లు వెంకట రమేష్ నాయుడు. మన్య ప్రాంతంలో మారుమూల గ్రామాల నుండి టీడీపీ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ డైరెక్టర్, రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కిల్లు వెంకట రమేష్ నాయుడు పిలుపునిచ్చారు. శనివారం రమేష్ నాయుడు జీకే వీధి మండలం దేవరపల్లి పంచాయతీ పరిధిలో గల మంగళపాలెం, కొట్నాపల్లి, రామగడ్డ గ్రామాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ఈ అనంతరం పార్టీ సీనియర్ నాయకులతో సమావేశమై మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 పథకాలు అమలు చేసేందుకు బడ్జెట్లో నిధులు కేటాయించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ బుజ్జిబాబు, మాజీ కోఆపరేటివ్ చైర్మన్ బాబురావు, రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.